ప్రణామ్స్ మాస్టర్. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్ర సంపూర్ణ రచనలు వాల్యూమ్ 1 అందులోని సత్యోదయంలో 6వ చాప్టర్ అయినటువంటి శ్రద్ధలోని అంశాలను మనం ఈ భాగంలో చదువుకుందాం. సాక్షాత్కార మార్గంలో విజయానికి సునాయాసంగా తోడ్పడే ప్రాథమిక అంశాలు సంకల్పం, శ్రద్ధ, ఆత్మవిశ్వాసం. సత్తత్వాన్ని పొందాలనే దృఢ సంకల్పానికి అర్థం మనలోని అంతరాత్మను గురించే ఆలోచన అంతర్గతంగా జాగృతం అయినట్లు. ఆ ఉద్దేశంతో మనం ముందుకు సాగుతూ ఒక మార్గాన్ని ఎంచుకుంటాం. మనం ఎంచుకున్న మార్గం సరి అయినదా, తిన్నగా మనల్ని లక్ష్యానికి గునిపోగలదా అన్న వాటిపై ప్రప్రథమంగా దృష్టి సారించాలి. అందుచే అంతిమ గమ్యాన్ని గురించి మనలో ఒక స్పష్టమైన ఖచ్చితమైన అవగాహన కలిగి ఉండటం చాలా ముఖ్యం. విభిన్న వ్యక్తులకు ఈ అంతిమ గమ్యం చాలా విషయాలలో వేర్వేరుగా ఉంటుంది. తత్ఫలితంగా దానిని పొందడానికి చేపట్టే సాధనా పద్ధతులు కూడా వేర్వేరుగా ఉంటాయి. ఆ విధంగా మనం ఆశించే అంతిమ గమ్యానికి మనల్ని తిన్నగా కొనిపోయే సరియైన మార్గాన్ని ఎంచుకోవాలి.
ఈ విషయంలో తొందరపాటు నిర్ణయం తగదు. దాని వలన నిరుత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఏ మార్గాన్నైతే అనుసరించేలా మీరు ప్రేరేపించబడతారో మీ గమ్యానికి చేర్చేందుకు అది సరి అయిన మార్గం కాకపోవచ్చు. తప్పు మార్గాన్ని అనుసరించడం వలన అసలైనది మన దృష్టి నుండి కనుమరుగు కావచ్చు. అప్పుడది తప్పుడు భావనలకు, భ్రమలకు దారితీస్తుంది. అదే దారిని మీరు కొనసాగించినట్లయితే చివరగా సత్తత్వాన్ని చేరుకోవడం అసాధ్యమవుతుంది. దురదృష్టవశాత్తు లోపభూయిష్టమైన మార్గదర్శకత్వానికి, తప్పుడు శిక్షణకు లోనైతే సాధారణంగా జరిగేది ఇదే. అందుకే ప్రప్రథమంగా సాక్షాత్కారం కోసం మీరు చేపట్టిన మార్గం వాస్తవానికి సరి అయినదా కాదా అని నిర్ణయించుకోవలసిన అవసరం తప్పనిసరి. అందుకు మీరు వీలైనన్ని విధాలా దానిని పరిశీలించాలి. చాలా ప్రాచీనమైనదని ఏదో ఒక మార్గాన్ని అనుసరించకండి. మారిన నేటి ప్రాపంచిక సామాజిక పరిస్థితులకు ఆ పద్ధతి నిరుపయోగమైనది కావచ్చు. చాలామంది అనుసరిస్తున్నారని ఏ పద్ధతిని అనుసరించవద్దు. ఎందుకంటే ఎక్కువ మంది సరి అయిన పద్ధతిని అనుసరించారని అనలేం. తప్పుడు అభిప్రాయాలను అనుసరించిన ఏ కొద్ది మందినో ఆ ఎక్కువ మంది ఎంచుకొని వారిని అనుసరించి ఉండవచ్చు. ఒక వస్తువు యోగ్యతను నిర్ణయించేటప్పుడు మనకు అవకాశమున్న అన్ని ఉపాయాలను వినియోగించి విచారించాలి. మనకున్న విచక్షణానుభవాల సాయంతో క్షుణ్ణంగా పరిశీలించి పరీక్షిస్తేనే గాని ఎటువంటి తొందరపాటు నిర్ణయాలకు రాకూడదు. చివరకు దాని యోగ్యతను చూసి తృప్తి చెందినప్పుడే శ్రద్ధతో, నిలకడతో దానికి కట్టుబడి ఉండాలి. అలా ఏర్పడిన శ్రద్ధ సిసలైనది, సుస్థిరమైనది. బాహ్య ఆకర్షణల చేతనో, భౌతిక రంగంలో సాధించిన వాటిని ప్రదర్శించడం చేతనో ప్రేరేపించబడటం వలన పెంపొందిన శ్రద్ధ అసలైన శ్రద్ధ అనిపించుకోదు. దానిని ప్రోద్బలం అనడం సమంజసంగా ఉంటుంది.
అటువంటి ప్రోద్బలం నిలబడటానికి గట్టి పునాది లేకపోవడం వలన సాధారణ ప్రతికూల పరిస్థితులలో అది అదృశ్యమైపోతుంది. భౌతిక రూపాలలో విగ్రహాలను స్థూలంగా ఆరాధించడం వల్లను, సాంప్రదాయాలను, మత చిహ్నాలను, ఆచారాలను ఛాందసంతో పాటించడం వల్లను అసలైన శ్రద్ధ పెంపొందదు. అది కేవలం భౌతికవాదం మాత్రమే. దానిని అనుసరించే వారి హృదయాలలో దురభిమానం తప్ప నిజమైన శ్రద్ధ ఎంతమాత్రమూ పెంపొందదు. వారు ప్రేరేపించబడిన దానినే గ్రుడ్డిగా నమ్ముతారు. సహేతుకంగా, నిర్ణయాత్మకంగా ఆలోచించరు. మరి ఏ ఇతర మార్గాన్ని పరిశీలించడానికి సైతం వారు ఇష్టపడరు. నేరుగా సత్తత్వాన్ని చేర్చగల ఇతర మార్గాలు ఏమైనా ఉంటే వాటి ప్రభావాన్ని వారు ఒప్పుకుంటారు. కానీ వాటిని అనుసరించడానికి మాత్రం సిద్ధపడరు. తాము అప్పటికే చేపట్టిన మార్గాన్ని వీడలేమనే సాకు చెబుతారు. వాస్తవానికి వీరికి కేవలం విగ్రహ రూపాలు, చిహ్నాలపైనే తప్ప సత్తత్వం పట్ల ఎంతమాత్రం నమ్మకం ఉండదు. దీనినే దురభిమానం అనడం సముచితంగా ఉంటుంది. వారి దృష్టి కుంచించుకుపోతుందని, సత్తత్వాన్ని పొందేందుకు అంతకంటే ఉన్నతంగా ఎదగడానికి ఇష్టపడటం లేదని దాని అర్థం. వీళ్ల గతి అంతే. ఎల్లప్పుడూ వీళ్ళు గీసుకున్న గిరిలోనే ఉండిపోతారు. నిజానికి మనల్ని ఉన్నతంగా పైకి ఎదగకుండా నిరోధించి అనగద్రొక్కి ఉంచేదాన్ని శ్రద్ధ అనలేం. అందుచేత ప్రతి ఒక్క వ్యక్తి శ్రద్ధా విశ్వాసాలతో కేవలం పరతత్వంపైనే దృష్టిని నిలిపి ఆత్మసాక్షాత్కారానికి తోడ్పడగల అనుకూల మార్గాలను అవలంబించడం చాలా అవసరం. అప్పుడు మనం అంతిమ స్థితి వరకు ముందుకు పయనిస్తాం. సృష్టి ఏర్పడినప్పుడు మనమెలాంటి స్వచ్ఛమైన రూపాన్ని దాల్చున్నామో అదే రూపాన్ని అక్కడ సంతరించుకుంటాం. అందుకు మనలో కూడా తెచ్చుకున్న మాయను, సంస్కారాలను, అహంకారాన్ని తప్పనిసరిగా వదులుకొని అడుగడుగునా మరింత తేలికగా తయారవ్వాలి. స్థూల రూపాలను ఆరాధించడం వలన కలిగే మనోభారం అంతరంగ స్థౌల్యతలు మన ఆధ్యాత్మిక ప్రగతికి పెద్ద అవరోధాలు. అందువలన మనం వాటిని వదిలివేయాలి. మరింత ఎక్కువగా అలాగే కొనసాగినట్లయితే వారు ముళ్ళు పొదల్లాంటి స్థౌల్యత వంచనలతో చిక్కుకొని శాశ్వతానంద సామ్రాజ్యానికి దూరంగా ఉండిపోతారు. ఆధ్యాత్మిక జీవితంలో మరో ముఖ్యమైన అంశం గురువుపై శ్రద్ధ. ఇంతకు ముందుగా చెప్పుకున్నట్లుగా ఆధ్యాత్మిక శిఖరాలను అందుకోవడానికి సమర్థుడైన గురువు సహాయం తప్పనిసరి. కేవలం ఆయన మాధ్యమం ద్వారానే సాధకునికి దివ్య ప్రేరణ కలుగుతుంది. అందుచేత మనమెంచుకున్న గురువు అత్యున్నత సామర్థ్యాలను, అనుభవ సిద్ధులను పొందినవారై ఉండాలి. గురువు నిజమైన యోగ్యుడని నిర్ధారణకు రావాలంటే ఆయనతో కొంతకాలం గడిపి మన శాయశక్తులా ఆయనను పరీక్షించే ప్రయత్నం చెయ్యాలి. ఆ విధంగా ఆయన శక్తి సామర్థ్యాలను మనకున్న విచక్షణా భావనతో బేరీజు వేసుకొని నమ్మకం కలిగినప్పుడే ఆయనను గురువుగా స్వీకరించాలి. అప్పుడు ఆయన మార్గదర్శకత్వాన్ని శిరసా వహించాలి. ఈ సూత్రాన్ని ఉపేక్షించినట్లయితే మనం నిర్ధారించుకోవడంలో పొరపడవచ్చు. బాహ్య ఆడంబరాలను, శాస్త్ర పాండిత్యాన్ని ప్రదర్శించి ఆకర్షించే వారున్నారు. అటువంటి వారెవ్వరినీ మనం గుడ్డిగా అనుసరించకూడదు. ఒక గురువు యొక్క నిజమైన యోగ్యతను సరిగ్గా అంచనా వేయడానికి ఆధ్యాత్మిక రంగంలో వారి అనుభవ సిద్ధులను పరిగణలోకి తీసుకోవాలి. వారిలో మనం అన్వేషించవలసినది మనం ఆకాంక్షిస్తున్న ఆ అసలైన సత్ తత్వాన్నే. ఆ విధంగా సంతృప్తి చెందిన తర్వాత సహజంగా వారి పట్ల మనలో అంతర్గతమైన ఆకర్షణ కలుగుతుంది. మన భవిష్యత్తును తీర్చిదిద్దగల వారు వారేనన్న భావన ఏర్పడుతుంది. క్రమక్రమంగా అది శ్రద్ధగా మారి వారిని ప్రేమించడం మొదలు పెడతాం. వారి వ్యక్తిగతం పట్ల తగిన గౌరవంతో వారి అభిప్రాయాలకు తలొగ్గి వారు నిర్దేశించిన మార్గంలోనే ముందుకు సాగిపోతాం. పైగా వారి వద్దనున్న శిక్షణా కాలంలో మనం సాధించిన అనుభవ జ్ఞానంతో ఆ గురువు అసాధారణ ప్రతిభా పాటవాలు కలవారని మరింతగా నమ్మి వారొక విశిష్ట వ్యక్తిగా భావించి గౌరవిస్తాం.
ఈ విధంగా ఏర్పడిన శ్రద్ధ మన ఆధ్యాత్మిక ప్రగతికి చాలా సహాయకారిగా అవుతుంది. అది మేఘాల వలె కమ్ముకొచ్చే సంశయాలను, అనిశ్చితిని చెల్లాచెదురు చేసి మన మార్గంలోని అవరోధాలను, ఇబ్బందులను తొలగించి వేస్తుంది. నిజానికి శ్రద్ధ యావత్ ఆధ్యాత్మిక సౌధానికి పునాది అవుతుంది. సత్తత్వంపై శ్రద్ధ, సాక్షాత్కార ప్రాప్తికై మీరు అవలంబించే మార్గంపైన శ్రద్ధ, మీరు సమర్పణ గావించుకున్న యోగ్యుడైన ఆ గురువు పట్ల శ్రద్ధ, ఇవే ఆ పునాది. మీరు విజయాన్ని పొందాలంటే ఆ పునాది రాయిపైనే మీ ఆధ్యాత్మిక సౌధ నిర్మాణం జరగాలి. అప్పుడు మిమ్మల్ని ఆవరించి ఉన్న దుష్టశక్తులన్నింటినీ విచ్ఛిన్నం చేయగల అంతఃశక్తిని మీరు కలిగి ఉంటారు. మీకు అవసరమైనప్పుడు తాజాగా ఆ దైవ ప్రేరణను పొందడానికి అది సహాయపడుతుంది. కొందరు శ్రద్ధ గురించి చాలా తప్పుడు భావనలతో ఉంటారు. ఏ మార్గాన్ని అనుసరించినా, ఏ గురువును సేవించినా శ్రద్ధ ఉంటే చాలు, జీవిత సమస్య దానంతట అదే పరిష్కారమవుతుందనేది వారి అభిప్రాయం. ఈ అభిప్రాయం అర్థం లేనిది. అంతకంటే తప్పు త్రోవ పట్టించేది మరేదీ ఉండదు. ఏ వ్యక్తినైనా కలకత్తాకు బయలుదేరాలని దానికి సరిగ్గా వ్యతిరేక దిశలో ప్రయాణిస్తే గమ్యాన్ని ఎన్నటికైనా చేరుకోగలడా? అలాగే స్వార్థపరుడైన నయవంచకుని మార్గదర్శకత్వాన్ని అనుసరించిన వాడు ఎన్నటికైనా నిస్వార్థపరుడైన మహాత్మునిగా తయారు కాగలడా? స్వలాభాపేక్ష, ప్రాపంచిక విషయాల పట్ల అనురక్తత కలిగి ప్రగల్భాలు పలికే నయవంచకులను అనుసరించే ఏ వ్యక్తి అయినా సరే వ్యామోహం, దురభిమానం, గర్వముల నుండి ఎన్నటికైనా విముక్తుడు కాగలడా? కేవలం పై పై మెరుగులు చూసి భ్రమపడరాదు. లోతుగా పరిశీలించి అంతర్నిహితంగా నున్న వాస్తవాన్ని తెలుసుకోవాలి. శాస్త్ర పాండిత్యం, వాగ్దాటి, ఆర్భాటాల ప్రలోభం వలన కలిగేది గుడ్డి నమ్మకమే. చాలా సందర్భాలలో అది దారుణ పరిణామాలకు దారితీస్తుంది. అంతర్వివేకవంతుడు అటువంటి అనుచితమైన ప్రేరణలకు ఎన్నటికీ భ్రమపడి మోసపోడు. ఆధ్యాత్మిక రంగంలో వాటికి ప్రాముఖ్యత లేదు. అంధవిశ్వాసం చాలా ప్రయోజనకరమని అనడంలో సందేహం లేదు. అనుకోని విధంగా మీరనుసరించు విధానం సరియైనదైనప్పుడు మీరెంచుకున్న గురువు కూడా నిజంగా ఎటువంటి గర్వం, మమకార భావాలు లేకుండా అత్యంత సమర్థులైన వారైనప్పుడు మాత్రమే అంధవిశ్వాసం ప్రయోజనకరమవుతుంది. అటువంటి గురువు పట్ల మీకున్న అచంచలమైన శ్రద్ధ మిమ్మల్ని ఇంకా మహోన్నత ఆధ్యాత్మిక శిఖరాలకు తీసుకువెళుతుంది. అప్పుడు మీరు సత్తత్వంతో సన్నిహితంగా ఉంటారు. నిజమైన శ్రద్ధ అనేది జీవాత్మకు ఆ పరమాత్మతో కలిపే సజీవమైన అనుసంధాన సంబంధం. ఆ పరమాత్మనితో అనుసంధానం ఏర్పరచుకున్న గురువు అనే మాధ్యమం ద్వారానే అది సాధ్యమవుతుందనడంలో సందేహం ఏమాత్రమూ లేదు. ఒకసారి నెలకొన్న ఆ అనుసంధాన సంబంధం ఎట్టి పరిస్థితుల్లోనూ తెగిపోదు. మనం చిట్ట చివరి స్థితిని చేరే వరకు అది సజీవంగానే ఉంటుంది. యోగ సాధనలోని మూడవదైన షట్ సంపత్తులలో ఇది ఒకటి. ఈ దశలోని శ్రద్ధ నిజమైనది, యథార్థమైనది. అది ఎంత దృఢంగా నెలకొని ఉంటుందంటే సాధకుడు దాని నుండి ఒక్క క్షణమైనా దూరం కాలేడు. ఏది ఏమైనప్పటికీ దీని అంతరార్థం అతనికి అంతుపట్టదు. ఈ దశకు చేరుకోక పూర్వం ఏర్పడిన శ్రద్ధ నిజానికి కృత్రిమమైనది. అది అనేక కారణాల దృష్ట్యా పలుమార్లు ఏర్పడుతూ, సడలుతూ, తిరిగి నెలకొంటూ ఉంటుంది. యోగ్యుడైన గురువు దీనిని పరిగణలోకి తీసుకొనడు. తన శిష్యుణ్ణి భక్తి ప్రేమల భావోద్వేగాలన్నింటినీ సహిస్తూ చతుర్విధ యోగ సాధనలో వర్ణించినట్టి అంతిమ దశలోని శ్రద్ధ నెలకొనేంత వరకు వారు ఓపికతో వేచి ఉంటారు. అలాంటి నిజమైన శ్రద్ధే ఆత్మసమర్పణ రూపాన్ని దాలుస్తుంది. నిజమైన శ్రద్ధ అనేది వాస్తవానికి వర్ణించలేని సుగుణం. అది మత పరిధికి అతీతమైనది. మనకు విజయాన్ని చేకూర్చే చెక్కు చెదరని ధైర్యమే శ్రద్ధ. మన మార్గాన్ని సుగమం చేసే ఆ సర్వవ్యాపితమైన శక్తే శ్రద్ధ. వాస్తవానికి అదియే మన జీవిత సమస్యను పరిష్కరించే ఏకైక సాధనం. Thank you master. ధన్యవాదములు.